నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అలాగే ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ నిన్న ఒకే రోజు బీహార్లో పర్యటించారు. బీహార్లో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. వీళ్ళ పర్యటన వెనుకున్న స్ట్రాటజీస్ని ఈ వీడియోలో మీతో డిస్కస్ చేయబోతున్నా. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సూచనల్ని, సలహాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. భారత ప్రధాని నరేంద్ర మోడీ నిన్న బీహార్లో పర్యటించారు. సుమారు పదమూడు వేల కోట్ల రూపాయల అభివృద్ధి పనులను ప్రారంభించడం ద్వారా Narendra Modi pro government, pro establishment స్ట్రాటజీని బీహార్ పర్యటనలో ప్రారంభించారు. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ, పెహల్గాం ఇన్సిడెంట్ తర్వాత భారతదేశం ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్లోని తీవ్రవాద శిబిరాల్ని అలాగే అక్కడ ఆర్మీ క్యాంపుల్ని తమ మిస్సైల్స్తో అలాగే తమ ఆయుధాలతో ధ్వంసం చేయడం జరిగిందని, ఈ మిసైల్స్ని ఈ ఆయుధాల్ని భారతదేశం తన స్వదేశీ సాంకేతిక పరిజ్ఞానంతో తయారు చేసిందని, ఇప్పుడు ఈ ఆయుధాలకి ఈ మిసైల్స్కి ప్రపంచ ఆయుధ మార్కెట్లో మంచి డిమాండ్ ఏర్పడిందని నరేంద్ర మోడీ తెలియజేశారు. ఈ ఆపరేషన్ సింధూర్లో మన సైనిక సోదరులు వాళ్ళ ధైర్య సాహసాలతోటి పాకిస్తాన్ని ఉగ్రవాద శిబిరాలని ధ్వంసం చేశారు. అదే రకంగా పాకిస్తాన్ను భయంతో భారతదేశానికి శరణు వేడేలా ఈ సైనికుల ధైర్య సాహసాలతోటి తమ పోరాట ప్రతిమను చూపారు అని నరేంద్ర మోడీ తెలియజేశారు. ఈ రకంగా మనం ఎప్పుడూ సైనిక సైనికులని గుర్తుంచుకోవాలని నరేంద్ర మోడీ ప్రజలకు హితవు పలికారు. ఇదే సందర్భంగా బీహార్ పర్యటనలో మాట్లాడుతూ, ఏ రాజకీయ నాయకుడైనా ముప్పై రోజుల కన్నా ఎక్కువ జైల్లో ఉన్నట్లయితే వాళ్ళు పీఎంలైనా సీఎంలైనా అలాగే కేంద్ర మంత్రులైనా రాష్ట్ర మంత్రులైనా ఏ రాజకీయ హోదాలో ఉన్నా కానీ పదవులు కోల్పోలే కోల్పోయేలా కేంద్ర ప్రభుత్వం లోక్సభలో ఒక బిల్లు ప్రవేశపెట్టిందని, ఈ బిల్లు చట్టంగా అమల్లోకి వస్తే రాజకీయాల్లో నేర చరిత్ర కలిగిన వాళ్ళు తగ్గిపోతారని నరేంద్ర మోడీ చెప్పారు. ఇప్పుడు మనం చూస్తున్నాం, యాభై గంటలు ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా జైల్లో ఉన్నట్లయితే తన ప్రభుత్వ ఉద్యోగాన్ని కోల్పోతారు. మరి రాజకీయ నాయకులు ఎందుకు జైల్లోకి వెళ్ళిన వాళ్ళ పదవుల్ని కాపాడుకోగలుగుతున్నారు? అది న్యాయమా అని నరేంద్ర మోడీ ప్రశ్నించారు. దీన్ని నిరోధించడానికే ఇప్పుడు అమిత్ షా లోక్సభలో ఈ కొత్త బిల్లుని ప్రవేశపెట్టారని, దీని ద్వారా భారతదేశంలో ప్రజాస్వామ్యం, రాజ్యాంగం పరిరక్షించబడుతుందని, నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయాల నుంచి తొలగించడానికి ఉపయోగపడుతుందని నరేంద్ర మోడీ తన పర్యటనలో చెప్పారు. ఈ రకంగా Modi pro government, pro establishment స్ట్రాటజీతో బీహార్ పర్యటన చేశారు. ఇక రాహుల్ గాంధీ విషయానికి వద్దాం. రాహుల్ గాంధీ గత ఇరవై రోజులుగా ఓట్ చోరీ అనే నినాదంతో అటు ఎలక్షన్ కమిషన్ని, ఇటు కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ రిజర్వేషన్లు తొలగిస్తారు అనే నినాదంతో తమ ఎన్నికల ప్రచారాన్ని చేసింది. ఒకవేళ భారతీయ జనతా పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే రిజర్వేషన్ తొలగిస్తుంది అనే నినాదంతో భారతీయ జనతా పార్టీని రెండు వందల నలభై సీట్లకే పరిమితం చేయగలిగింది. ఇప్పుడు ఇదే ఆశతో రాహుల్ గాంధీ ఈ ఓట్ చోరీ అనే నినాదాన్ని, స్ట్రాటజీని ఫాలో అవుతున్నారు. ఇప్పుడు బీహార్ పర్యటనలో భాగంగా రాహుల్ గాంధీ ఓట్ చోరీ నినాదాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ప్రయత్నించారు. రాహుల్ గాంధీ ముఖ్యంగా మైనారిటీ నివసించే ప్రాంతాలకే తన పర్యటనని పరిమితం చేసుకున్నారు. ముఖ్యంగా బంగ్లాదేశ్ నుంచి వచ్చి స్థిరపడిన బంగ్లా ముస్లింలు నివసించే ప్రాంతాలనే రాహుల్ గాంధీ తన పర్యటనలో ఎన్నుకున్నారు. ఈ ప్రాంతాల్లో పర్యటిస్తూ అక్కడ మసీదుల్లో ఉండే ముస్లిం నేతల్ని కలిసి ఓట్ చోరీ అంశాన్ని ప్రచారం చేస్తూ మైనారిటీ ఓట్ బ్యాంక్ని తెచ్చుకోవాలని తన పర్యటనలో భాగంగా ఈ రకంగా రాహుల్ గాంధీ తన స్ట్రాటజీని ఎంచుకున్నారు. ఈ రకంగా బీహార్లో రాజకీయంగా కాంగ్రెస్ బలపడడానికి బలపడాలని ఈ స్ట్రాటజీని ఫాలో అవడానికి రెండు కారణాలు ఉన్నాయి. మొదటిది, ఆర్జేడీ పొత్తులో ఆర్జేడీ సీట్ల కేటాయింపులో బార్గెనింగ్ పవర్ని పెంచుకుని ఎక్కువ సీట్లు పొందాలని, అలాగే ఈ మైనారిటీ ఓట్ బ్యాంక్ స్ట్రాటజీతో రాజకీయంగా బలపడి రానున్న అసెంబ్లీ ఎలక్షన్స్లో ఆర్జేడీతో పాటు ఎక్కువ సీట్లను గెలిచి ఇండియా కూటమిలో ప్రధాన భాగస్వామిగా ఉండాలని కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తోంది. ఈ ఆలోచనలో భాగంగానే ఈ నోట్ చోరీ నోట్ చోరీ స్ట్రాటజీతో పాటు మైనారిటీల్ని ప్రసన్నం చేసుకోవడం లాంటి స్ట్రాటజీస్ని రాహుల్ ఫాలో అవుతున్నారు. ఇది Rahul Gandhi pro negative government, negative establishment strategy. ఇక ప్రశాంత్ కిషోర్ ప్రశాంత్ కిషోర్ గత గతంలో అనేక సార్లు బీహార్లో పర్యటించి ఎన్డీఏ అధికారంలో వచ్చినట్లయితే నితీష్ కుమార్ కాకుండా భారతీయ జనతా పార్టీ వాళ్లే ముఖ్యమంత్రులు అవుతారని, అందుచేత బీహార్ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడేలా ప్రజలు ప్రశాంత్ కిషోర్ని ఎన్నుకోవాలని ఆయన తన ప్రచారంలో వివరించారు. అయితే ప్రస్తుతం ఆయన ఎక్కడా ఇంకా తన ప్రచారాన్ని ప్రారంభించినట్లు లేదు. ఈ రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ ఇద్దరూ తమ స్ట్రాటజీస్ని అమలు చేస్తూ బీహార్లో పర్యటించారు. ఈ రకంగా ఎన్నికల వేడిని ఈ ఇద్దరు నాయకులు బీహార్లో పుట్టించారని చెప్పాలి. చూద్దాం మరిన్ని రా రాబోయే రోజుల్లో వీళ్ళ స్ట్రాటజీస్ ఏ రకంగా మారి బీహార్ రాజకీయాల్ని మారుస్తాయో వేచి చూద్దాం. Thank you.